మొబైల్ షాపుల్లో మొబైల్స్ మాత్రమే అమ్ముతారు. ఎలక్ట్రానిక్స్ దుకాణాల్లో ఆ వస్తువులనే విక్రయిస్తారు. అలాగే బట్టలు, ఆభరణాలు, వాహనాలు, నిత్యావసరాలు ఇలా రకరకాల ఉత్పత్తులకు ప్రత్యేక షోరూంలు ఉంటాయి. మరి ప్రపంచాన్ని మరో స్థాయికి తీసుకువెళ్తున్న రోబోలకి ఇప్పటి వరకు అలాంటి ప్రత్యేకమైన మాల్ ఒకటి కూడా లేదు. రోబోల పరిశోధన, తయారీలో గ్లోబల్ లీడర్గా మారిన చైనాలో ఇప్పుడు అలాంటి పెద్ద మాల్ ఒకటి ఏర్పాటైంది. మ్యూజిక్, ఇంటి పనులు ఇలా వందల రకాల రోబోలను అక్కడ అమ్మటమే కాదు, వాటికి సంబంధించిన అన్ని సర్వీసులు అక్కడే దొరుకుతున్నాయి.
ప్రపంచంలోనే తొలిసారిగా చైనాలో ప్రత్యేకంగా రోబోలని మాత్రమే అమ్మే ఒక మాల్ ఏర్పాటైంది. బీజింగ్లోని ఈ మాల్లో కేవలం రోబోలను అమ్మడం మాత్రమే కాదు, వాటి సర్వీస్, స్పేర్ పార్ట్లు, రోబోల కొనుగోళ్లు, లీజుల కోసం ఫైనాన్స్, ఇన్సూరెన్స్, లోన్లు అన్నింటినీ ఈ మాల్లోనే పొందొచ్చు. రోబోల పరిశోధనా సంస్థలకు వినియోగదారులకు మధ్య సంధాన సేతువుగా ఉండే ఈ మాల్ పేరు హ్యూమనాయిడ్ రోబోట్ ఫోరెస్ట్ షాప్. సంగీతాన్ని వాయించే రోబోల దగ్గర నుంచి ఇంట్లో వంట చేసి పెట్టే మరమనుషులను ఇక్కడ ప్రజలెవరైనా కొనుక్కోవచ్చు. ఈ రోబో మ్యూజిక్ బ్యాండ్ను చూడండి, మనం ఎంపిక చేసుకున్న ట్యూన్ను ఎంత అద్భుతంగా ప్లే చేస్తున్నాయో. ఈ మాల్లో రెండు వందల వరకు రోబో తయారీ కంపెనీలు తమ ఉత్పత్తులను విక్రయిస్తున్నాయి. భవనంలోని నాలుగంతస్తుల్లో వందకు పైగా రకాల రోబోలను అమ్ముతున్నారు. ఇరవై నాలుగు వేల నుంచి ఎనభై ఐదు లక్షల వరకు ఖరీదైన రోబోలు ఈ మాల్లో ఉన్నాయి. వంట చేసే, కాఫీ పెట్టే రోబోలను ఇక్కడ కొనుక్కోవచ్చు. రోబో జాగిలాలు, డాన్స్ చేసే రోబోలు, ప్రముఖుల ముఖాలతో కూడిన మరబొమ్మలు, అలెక్సా, సిరి మాదిరిగా వాయిస్ సేవలను అందించే రోబోలు ఇక్కడ దొరుకుతాయి. ఫ్యాక్టరీలో మనుషులకు హాని కలిగించే ప్రమాదకర వస్తువులను ఈ మూవర్స్ రోబోలతో మోయించొచ్చు. మెడికల్ షాప్లు, కిరాణాల్లో ఔషధాలు, ఇతర వస్తువులను స్కాన్ చేసి కస్టమర్లకు అందించేవి, అలాగే బార్లలో ఆల్కహాల్ను సర్వ్ చేసే రోబోలను ఇక్కడ చూడొచ్చు. ప్రపంచ రోబో పరిశ్రమలో చైనా అగ్రస్థానంలో ఉంది. హ్యూమనాయిడ్ రోబోల అమ్మకాలను ప్రభుత్వమే ప్రోత్సహిస్తోంది. అంతర్జాతీయంగా అత్యాధునిక రోబోలను రూపొందించే లక్ష్యంతో చైనా పనిచేస్తోంది.